రివర్ని కూడా మొత్తం కంప్లీట్ చేశాం. కంప్లీట్ చేసిన తర్వాత ఇమీడియట్గా మేము చేసిన పని ఏంటంటే, ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇటు నుంచి నది ప్రవహిస్తుంది, ఇంకా ఎంత వరద వచ్చినా కూడా ఏమీ ఇబ్బంది లేదు అని అనుకున్న తర్వాత మేము చేసిన పని ఏంటంటే అప్పర్ కాఫర్ డ్యామ్ని పూర్తి చేసాం. టోటల్గా అప్పర్ కాఫర్ డ్యామ్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్, ఎవరైతే గ్యాపులు వదిలేశారో చంద్రబాబు నాయుడు గారు అశ్రద్ధ వల్ల, వ్యూహాత్మక తప్పిదం వల్లనో కాఫర్ డ్యాములు ప్రారంభించి ఆ కాఫర్ డ్యాముల్లో రెండు గ్యాపులు వదిలేశారో ఆ గ్యాపుల్ని సమర్థవంతంగా పూర్తి చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గర్వంగా నేను చెప్పదలుచుకున్నాను. ఎప్పుడు చేశాం అది? టోటల్ స్పిల్వేని కంప్లీట్ చేసిన తర్వాత. నదిలో ఎంత వరద వచ్చినా స్పిల్వే ద్వారా వెళుతుందని డైవర్ట్ చేసిన తర్వాత we completed upper coffer dam. Upper coffer dam complete చేసి దాన్ని ప్రారంభించినటువంటి, దాన్ని పూర్తి చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఆ తర్వాత లోయర్ కాఫర్ డ్యామ్ కూడా నేను మనవి చేస్తున్నా. లోయర్ కాఫర్ డ్యాంలో పెద్ద విధ్వంసం జరిగింది, నేను మనవి చేస్తున్నా. ఆ రెండు గ్యాపుల వల్ల వాటర్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పంతొమ్మిదిలో విపరీతంగా వాటర్ వచ్చేసి విధ్వంసం, పెద్ద పెద్ద ఇసుక గుట్టలన్నీ లేచిపోయాయి, పెద్ద అగాధాలు పడ్డాయి. ఆ అగాధాలని పూడ్చడానికి లోయర్ కాఫర్ డ్యాంలో పెద్ద అగాధం ఉంటే అగాధాన్ని ఎట్టా పూడ్చాలని సిడబ్ల్యూసీని అడిగాం, పీపీఏని అడిగాం. వాళ్ళు ఒకటే చెప్పారు, ఈ పెద్ద పెద్ద ప్లాస్టిక్ బ్యాగులు తీసుకొచ్చి వాటిలో ఇసుక వేసి అవి జియో బ్యాగ్స్ అవి ఎక్కడో మ్యానుఫ్యాక్చరింగ్ చేసి తీసుకొచ్చి అవన్నీ ఆ అగాధాల్లో వేసి పూడ్చి దానిపైన లోయర్ కాఫర్ డ్యామ్ వేసేటటువంటి ప్రయత్నం చేసి రెండు వేల ఇరవై మూడులో లోయర్ కాఫర్ డ్యామ్ కూడా కంప్లీట్ చేశాం. Lower coffer dam, upper coffer dam, నది డైవర్షన్, స్పిల్వే టోటల్గా చేసినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఇవి జరిగాయని నేను ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. దాన్నే ఇవాళ ప్యానల్ ఎక్స్పర్ట్స్ చాలా అప్రిషియేట్ చేశారు. ఎప్పుడైతే రెండు వేల ఇరవైలో ఆ వరద తర్వాత ప్రభుత్వం సరైనటువంటి చర్యలు తీసుకోవడం వలన ఇంకా ఫర్దర్గా కోత జరగలేదు, ఫర్దర్గా డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోలేదు, అది కూడా చేయకపోతే ఫర్దర్గా డయాఫ్రమ్ వాల్ ఉన్నది కూడా లేచిపోతే పోయిందిలే అని అనుకోవచ్చు ఎవరైనా అని చాలా స్పష్టంగా మరి కెనడా అదేవిధంగా యుఎస్ ఎక్స్పర్ట్స్ చెప్పారు. ఇది మేము చెప్పించుకుంది కాదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేయదలుచుకున్నాను. నెక్స్ట్, ఎస్, ఎగువ కాఫర్ డ్యాం, దిగువ కాఫర్ డ్యాములను రక్షించడానికి రాష్ట్ర ప్రభుత్వం విశేషంగా ప్రయత్నించిందని పేర్కొన్నారు. Report four forty two point five మీటర్ల కాఫర్ డ్యాం ఎత్తును పెంచడం గొప్ప ప్రయత్నంగా పేర్కొన్న రిపోర్టర్. అంటే ఎత్తు పెంచడం అంటే ఆ రిపోర్ట్లో ఏం చెప్పారంటే forty two point five coffer డ్యాముల ఎత్తు అంతకుముందు లేదు, గ్యాపులు ఉన్నాయి, పూర్తిగా హైట్ను కూడా పెంచుకోకుండా వదిలేశారు. రాష్ట్ర ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందాక నేను చెప్పినట్టుగా నదిని డైవర్ట్ చేసిన తర్వాత దాన్ని పూర్తి చేసి దాన్ని మరి వాళ్ళు కూడా ఎక్స్పర్ట్ ప్యానల్ కమిటీ కూడా దాన్ని అప్రిషియేట్ చేశారు. దీనిలో రెండు అంశాలు, ఈ మొత్తం మొత్తం యాభై పేజీలు ఉంది, చాలా పెద్దది రిపోర్టు. ఈ రిపోర్టులో ఉన్నటువంటి ప్రతి ఫోటోని, ఇవి కానీ ఇవి కానీ ఇవి కానీ, ఇగో ఈ ఫొటోస్ ఉన్నాయి చూశారు కదా, these photos మేము ఇచ్చింది కాదు, ఇదిగో ఈ ఫోటో మేము ఇచ్చింది కాదు, అంటే మేమంటే I mean రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది కాదు, గూగుల్ నుంచి ఫొటోస్ తీసుకున్నారు వాళ్ళు. గూగుల్లో తెలుసు కదా మీకు, ఎప్పుడు ఏ టైంలో గూగుల్లో ఏ రకంగా ఉంది ప్రాజెక్ట్, ఎప్పుడు గ్యాపులు ఉన్నాయి, ఎప్పుడు గ్యాపులు లేవు, ఇంకేం మేము మేము వాదించుకోవాల్సిన అవసరం లేదు, వటారించుకోవాల్సిన అవసరం లేదు. మొత్తం టోటల్గా గూగుల్ నుంచి ఫొటోస్ తీసుకొని ఆ ఫొటోస్ మీద స్టడీ చేసి ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది. ఈ రిపోర్టుని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెబ్సైట్లో మేము పెట్టబోతున్నాం, అందరికీ అందుబాటులో ఉంచబోతున్నాం. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఒక మాజీ ఇరిగేషన్ మంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని దూషించటమే పనిగా పెట్టుకున్నటువంటి పత్రికలు, జగన్మోహన్ రెడ్డి గారే విధ్వంసకారుడని ప్రచారం చేయటానికి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ప్రయత్నాలను చూస్తున్నటువంటి మేధావులందరికీ కూడా నేను మనవి చేసేది ఏమిటంటే, పోలవరం ఒక జీవనాడి, పోలవరం రాజశేఖర రెడ్డి గారు కలలుగన్న ప్రాజెక్టు, దాన్ని చిత్తశుద్ధిగా అమలు చేయాలని ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మొత్తాన్ని మీరు స్టడీ చేయండి, ఎవరు తప్పు చేశారో ఎవరు రైట్ చేశారో చాలా క్లియర్గా అర్థమవుతుంది. మేధావుల్ని కోరుతా ఉన్నా, రిటైర్డ్ ఇంజనీర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా చూడండి. అదేదో సామెత ఇప్పుడు మేధావుల మౌనం అంతా మంచిది కాదు, ప్రమాదం అన్నట్టుగా దీన్ని పదపదాగా జగన్మోహన్ రెడ్డి గారు సర్వనాశనం చేసేసాడు, చేసింది ఆయన, జగన్మోహన్ రెడ్డి గారు నాశనం చేశాడనేటువంటి మాటలు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఆ దుర్మార్గమైనటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా ఈ రిపోర్ట్లో వివరంగా ఎక్స్పర్ట్స్ చెప్పారు. దాన్ని మేధావులు, రైతు సంఘాలకు సంబంధించిన వారు అందరూ కూడా స్టడీ చేయాలని, స్టడీ చేసి వాస్తవాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. దాంతోపాటు ఇంకొక చిన్న మాట కూడా చెప్పదలుచుకున్నాను. నేను ఇరిగేషన్ మంత్రిగా చాలా వరకు స్టడీ చేశాను పోలవరాన్ని గురించి. ఈ రిపోర్టు మీద కానీ, పోలవరం రిపోర్టు మీద కానీ మాది తప్పు అనుకునేటటువంటి ప్రచారం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు చర్చకు సిద్ధమేనా అంటే చాలామంది అనుకోవచ్చు, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా, అంబటి రాంబాబు గారు ఎక్కడా, ఊరిని సవాల్ చేస్తే సరిపోతుందా అని. ఆయన కాకపోతే మీ ఇరిగేషన్ మంత్రి. చెప్పండి, చర్చిద్దాం. మాది తప్పు లేదని గుండె మీద చేయి వేసుకుని చెప్తున్నాను. తప్పంతా మీది అని కూడా గుండె మీద చేయి వేసుకునే చెప్తున్నాను. దుర్మార్గం చేసింది మీరు అని కూడా నేను చెప్తున్నాను. చర్చలంటే ఏదో మీరు మా ఇంటికి రావటమో మేము మీ ఇంటికి రావటమో ఘర్షణ వద్దు, మీడియాలో అయినా సరే చర్చించుకుందాం. చంద్రబాబు నాయుడు గారిని రమ్మనే సాహసం నేను చేయలేకపోయినా ఒకవేళ మీ రామానాయుడు గారు ఉన్నారు కదా, మీ ఇరిగేషన్ మంత్రి గారు, వారితో పంపించండి. మీ దగ్గర చాలామంది ఇంజనీర్స్ ఉన్నారు, రిటైర్డ్ ఇంజనీర్స్ ఉన్నారు, అడ్వైజర్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడండి ఒకసారి. ఖచ్చితంగా నేను మనవి చేస్తున్నా, చిత్తశుద్ధిగా చెప్తున్నా, పోలవరం ప్రాజెక్ట్ అనేది చంద్రబాబు నాయుడు గారి వ్యూహాత్మక తప్పిదం వలన, చంద్రబాబు నాయుడు గారు ఇది కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకొని డబ్బులు సంపాదించడమే కార్యక్రమంగా పెట్టుకోవడం వలన అన్ని కార్యక్రమాలు ప్రోటోకాల్ లేకోకుండా సైమల్టేనియస్ గా ప్రారంభించడం వలన డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్నది. డయాఫ్రమ్ వాల్ దెబ్బతినడం వలన కేవలం వెయ్యి కోట్లు నష్టమని మీరు అనుకోకండి, కొన్ని లక్షల కోట్ల రూపాయలు విలువైన కాలం కూడా పోయింది. ఇవాళ వరకు ఈ ప్రాజెక్టు అతీగతి లేకుండా పోయింది. ఈ రిపోర్టు ద్వారా కరెక్ట్గా ప్రోటోకాల్లో వెళ్తే విత్ ఇన్ త్రీ ఇయర్స్ ఇది కంప్లీట్ అవుతుంది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తెలుసుకుంటే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మేము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పన్నెండు వేల చిలుక ఎన్నో కోట్లు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. ఆల్మోస్ట్ ఆల్ క్యాబినెట్కి వెళ్లే దశకు వచ్చింది. ఎప్పుడైతే మరి కూటమి ఏర్పడిందో కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఈ డబ్బులు రాకోకుండా, శాంక్షన్ కాకోకుండా, క్యాబినెట్కి వెళ్ళకోకుండా చంద్రబాబు నాయుడు గారు తాబేదారులు అడ్డం పడ్డారు. ఇప్పుడైనా తీసుకురండి అయ్యా. ఇప్పుడు వాస్తవానికి ఆ డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోయిన దానికి సుమారుగా ఏడు వందల కోట్లు వెయ్యి కోట్లు అవుతుందన్నారు. దాంతో పాటుగా జెడ్ రౌటింగ్ ఇవన్నీ అక్కడ ఇసుక తిన్నలన్నీ పోయిన దాని మీద చెయ్యాలి అంటే మళ్ళా ఇంకో వెయ్యి కోట్లు అయ్యే పరిస్థితి. దీనిలో సీపేజ్ చాలా భయంకరంగా సీపేజ్ జరుగుతుంది. ఇందాక చెప్పారు కదా, ఎక్కడైతే జెడ్ రౌటింగ్ వాల్ని పరిశీలించుకోకుండా, నాణ్యత లేకోకుండా మీరు ఎప్పుడైతే మీరు ఈ కాఫర్ డ్యాములు వేసేశారో వాళ్ళ అప్పర్ కాఫర్ డ్యాము నుంచి విపరీతమైనటువంటి సీపేజ్ వస్తుంది. ఆ సీపేజ్ను తోడటానికే వేల కోట్ల రూపాయలు అయ్యే పరిస్థితి వస్తుంది. ఎక్కడైతే వర్కింగ్ ప్లేస్ ఉందో అక్కడ విపరీతమైన సీపేజ్ రావడానికి కారణం ఇదిగో ఇప్పుడు ప్యానల్ ఎక్స్పర్ట్ చెప్పినటువంటి కారణమే మీరు రెండు వేల పద్దెనిమిదిలో ఆ నాణ్యతను పరిశీలించుకోకుండా మీరు దాని మీద అలాగే ప్రాసెస్ అయి వెళ్ళిపోయారు. ఈ పరిస్థితుల వల్ల ఇలా జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇప్పుడు అదనంగా భారం ఈ రా ఈ ప్రాజెక్టుకి అదనంగా ఒక రెండు మూడు వేల కోట్ల రూపాయలు భారం పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. పన్నెండు వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ ఇవ్వడానికి వారు సిద్ధపడ్డారు. అన్ని ప్రొసీజర్స్ అయిపోయాయి. జస్ట్ బిఫోర్ ఎలక్షన్స్ దాన్ని రిలీజ్ అయ్యేదాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆపారు. మీరైనా తీసుకురండి, తీసుకొచ్చి త్వరితగా పూర్తి చేయండి. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు కళ్ళగన్నటువంటి ప్రాజెక్ట్ అది. అది పూర్తయితే సంతోషపడేది ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మనం చేస్తున్నాం. ఈ రిపోర్ట్ ప్రకారం మీరు కరెక్ట్గా వెళితే విత్ ఇన్ త్రీ ఇయర్స్లో ప్రాజెక్టును పూర్తి చేసి జాతికి అంకితం చేసే అవకాశం ఉంటుంది. ఈ పాపం మీది తప్ప మరొకటిది కాదు. ఈ డిలే పాపం కానీ లేదు, ఈ డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోవడానికి కానీ పాపం అంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క తొందరపాటు, ప్రోటోకాల్ లేకుండా పని చేయటం, డబ్బుల కోసం ఆశపడటం. ప్రాజెక్ట్ అంటే నీళ్లు రైతులు గుర్తురావు ఆయనకి, ప్రాజెక్ట్ అంటే డబ్బులు, ఎంత ప్రాజెక్ట్ ఎంత కొట్టేయచ్చు దీనిలోని, ఏటీఎం లాగా ఉపయోగించుకుని కాజేయచ్చు అనేటువంటి దుర్బుద్ధితో చేయటం వలన ఇలాంటి కార్యక్రమాలు జరిగాయని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పటికైనా ప్రజలకు క్షమాపణ చెప్పండి చంద్రబాబు నాయుడు గారు. ఈ రిపోర్ట్ మొత్తం చదువుకోండి, మీకు ఆల్రెడీ వచ్చి ఉంటుంది. దీన్ని బట్టి మీలో మార్పు రావాలి. ఇది మా వల్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల కాలేదు తప్పిదం, మా వల్లే అయిందని మీరు ఆత్మ పరిశీలన చేసుకుని రాష్ట్ర ప్రజానీకానికి క్షమాపణ చెప్పండి. లేదంటే మీరు కానీ రామానాయుడు గారు కానీ చర్చకు రండి, మీడియాలోనే చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు గుర్తించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. సరే, ఇక ఎల్లో మీడియా ఏదో రాస్తారు రేపు నుంచి, దీనిలో ఇవి కొన్ని పాటలు పట్టుకుని ఈనాడు ఆంధ్రజ్యోతి ఈయన రాసిన అవన్నీ అభూత కల్పనలు. మీరైనా ఈనాడుకి ఆంధ్రజ్యోతికి లేదా మరొకరికి మరొకరు చెబుతున్న వాస్తవాలను ప్రతిబింబించే విధంగా మీ వార్తలు రాయండి. కేవలం చంద్రబాబు నాయుడికి భజన కొడితే కుదరదు. ఇది చాలా ముఖ్యమైనటువంటి ప్రాజెక్టు, ఇది చాలా ముఖ్యమైనటువంటి రిపోర్టు, ప్యానల్స్ ఎక్స్పర్ట్స్ ఇచ్చినటువంటి రిపోర్టు. ఈ రిపోర్టును కూడా వక్రీకరిస్తే జనం మిమ్మల్ని క్షమించరని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.